హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. ఇప్పుడు నేను చూపించే వీడియోకి చెప్పే మాటలకి సంబంధం ఉండదనమాట. ఓన్లీ మీకు నేను ఒక విషయం అయితే చెప్పాలనుకున్నాను. అది చెప్పాలంటే మీకు ఏదో ఒకటి చూపిస్తూ మీకు ఈ విషయాన్ని అయితే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. వీడియో చూస్తూ నేను చెప్పిన మాటలు అయితే వినండి. ఇలా కూడా స్ట్రైక్ పడుతుందా అనేది నేను ఇవ్వాలే తెలుసుకున్నానండి. నేను నా ఛానల్లో ఉన్నంత వరకు నాదంతా ఓన్ కంటెంటే. నేను ఇప్పటివరకు ఎవరి కంటెంట్ యూస్ చేయలేదు. నాకు వచ్చిన వంటలు, నేను చేసిన చిన్న చిన్న కొబ్బరి బొండం డెకరేషన్స్, ఇమిటేషన్ జ్యువెలరీ ఇవే ఉంటాయండి నా ఛానల్లో చాలా మట్టుకి. లేదా ఏదైనా నేను చెప్పాలనుకున్నా నా వీడియోస్ చూపిస్తూ నా వీడియో రూపంలోనే నేను మీకు ఇప్పటివరకు ప్రతి ఒక్క విషయం చెప్పుకొచ్చాను. లేకపోతే ఏదైనా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే దానికి రిలేటెడ్గా షార్ట్ కూడా ఒకటి పెడతాను. షార్ట్ కింద రిలేటెడ్గా లాంగ్ చూపిస్తానండి. లేకపోతే మా ఫ్యామిలీ మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళాము అని చెప్పి నా ఓన్ కంటెంటే చెప్తాను. కానీ వేరే వాళ్ళ కంటెంట్ అయితే నేను ఇప్పటివరకు యూజ్ చేయలేదు. ఏ కంటెంట్ యూజ్ చేస్తే ఎలా ఏ స్ట్రైక్ పడుతుంది, ఏ వీడియో పెడితే ఎలాంటి స్ట్రైక్స్ పడుతుంది అనేది నాకు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు. కానీ ఇలా కూడా స్ట్రైక్ పడుతుందా అనే విషయం నాకు ఇందాకే తెలిసిందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఛానల్ స్టార్టింగ్లో ఫస్ట్లో ఒక ఫస్ట్ స్ట్రైక్ పడింది. అది ఎలా అంటే నా అదే వేటపోతులో వేసుకుంటారు కదండి, అమ్మవార్లకి ఇచ్చుకుంటారు కదా, అప్పుడు తెలియక పెట్టింది. ఇంకొకటి నాకు యాక్సిడెంట్ వీడియో ఒకటి వాట్సాప్లో వచ్చిందనమాట, అది ఒకటి అప్పుడు తెలిసిందనమాట నాకు అటువంటి వీడియోలు పెట్టకూడదు అని. ఇంకొకటి అంటే ఏంటంటే వేరే వాళ్ళ వీడియోలు మనం డౌన్లోడ్ చేసుకుని వేరే వాళ్ళ కంటెంట్ని మనం యూజ్ చేసుకుంటే మనకి స్ట్రైక్ పడుతుంది అనే విషయం నాకు అంతవరకే తెలుసు. ఓకే, వాటిని ఏమీ టచ్ చేయకుండా ఎవరి విషయాలు చెప్పకుండా నా ఓన్ కంటెంట్గా నా వీడియోలో నేను మాత్రమే చెప్పుకొచ్చాను ఇప్పటి వరకు. కానీ ఫస్ట్ టైము నా ఓన్ వీడియో నేను నా ఫోన్తో షూట్ చేస్తూ నా వంటలు కానీ నా వీడియోస్ కానీ చూపిస్తూ ఒక విషయాన్ని గురించి నేను చెప్తే దానికి కూడా స్ట్రైక్ పడుతుందని ఇవ్వాలే తెలిసిందండి. ఒక విషయాన్ని గురించి అని ఎందుకన్నానంటే ఆ పేరు మెన్షన్ చేయడం కూడా నాకు ఇష్టం లేదనమాట. ఆ పేరుతోనే నేను వరుసగా 4 రోజుల నుంచి పెడతాను అని చెప్పాను కానీ పెట్టలేదు. ఇవాళ మార్నింగే పార్ట్ 1 ఫస్ట్ వీడియో అయితే పెట్టాను. తర్వాత ఇందాక సెకండ్ వీడియో పెట్టాను. అంటే ఒక స్టోరీ చెప్తానన్నాను. ఆ స్టోరీ గురించి స్టోరీ పెడతాను పెడతానని 1 వీక్ నుంచి చెప్తున్నాను కానీ అసలు నేను పెట్టలేదు. నిన్న కూడా పెడతాను అని ఒక వీడియో పెట్టాను. ఇవాళ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. పార్ట్ 1 పొద్దున్న పెట్టాను, పార్ట్ 2 ఇందాక పెట్టాను, అంతేనండి. అలా వేరే వాళ్ళ స్టోరీస్ మనము ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా స్ట్రైక్ పడుతుందా అది ఇవ్వలే తెలిసిందనమాట. నేను ఎవరి కంటెంట్ యూజ్ చేయలేదు, నేను ఎవరి వీడియోస్ మీకు పెట్టలేదు. వాళ్ళ బుక్ చూపిస్తూ నేను ఆ స్టోరీ చెప్పలేదు. నా వీడియోస్ చూపిస్తూ నేను డీటెయిల్డ్‌గా కూడా ఆ స్టోరీ చెప్పలేదు. జస్ట్ అందులో అదే ముఖ్యమైన పాయింట్స్ తీసుకుని జస్ట్ అది మీకు అది అర్థమవుతుంది, కొంచెం స్టోరీ తెలుస్తుంది, బాగుంది కదా అని చెప్పి మాత్రమే, అంటే విని మీరు కూడా తీసుకుని కొనుక్కుని చదువుతారు కదా అనే ఉద్దేశంతో నేను చెప్పడానికైతే ప్రయత్నించానమాట. ఇంకా డీటెయిల్డ్‌గా కూడా నేనేం చెప్పలేదు. స్టోరీ బాగుంటుంది బాగుంటుందనే చెప్పుకొచ్చాను ఇప్పటి వరకు. సరేలే ఒకవేళ ఇలాంటివి పెట్టకూడదు అని నాకు ఆలోచన వస్తే, నేనే కాదండి, ఈ స్టోరీ మొదలుపెట్టి అంటే ఈ బుక్ రిలీజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. యూట్యూబ్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయండి. మొత్తం స్టోరీ అంతా చెప్పేసిన వీడియోస్ చాలా మట్టికి ఉన్నాయి. చాలా పాతబడిపోయింది కదా, అందరూ పెట్టారు కదా, దీంట్లో ఏముందనే ఉద్దేశంతోనే నేను నా ఛానల్లో పెట్టడానికి చెప్పడానికి, పెట్టడానికి కూడా కాదు, చెప్పడానికి ట్రై చేశాను అనమాట. ఆ బుక్ పేరు కూడా నేను చెప్పలేకపోతున్నాను ఇప్పుడు. పొద్దున్న వరకు ఆ బుక్ పేరు గురించి తెగ వాగిన నేను ఆ నేమ్ కూడా చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇందాక చేపల కూర వీడియో అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోలో నేను చెప్పింది పెద్దంత ఏమీ లేదు, కూర ఎలా వండాలని మాత్రమే చెప్పాను. టైటిల్లో మాత్రం ఆ బుక్ నేమ్ మెన్షన్ చేశాను. షార్ట్ వీడియోలో స్టోరీస్ పెడుతున్నాను, ఇవాళే స్టార్ట్ చేశాను చూడండి అని మాత్రమే చెప్తున్నాను. అయితే నేను ఏదైతే బుక్ నేను స్టోరీ చెప్తున్నానో దానికి సంబంధించిన టీము లేకపోతే పర్సన్, ఇంకా అవన్నీ ఎందుకులేండి, రవి మంత్రి గారే వాళ్ళ టీం అనుకుంటా. మీరు ఈ స్టోరీ ఇలా ఎలా పెడుతున్నారు, పెట్టకూడదని చెప్పి ఆ చేపల కూర వీడియో కింద కామెంట్ చేశారనమాట. ఆ వీడియోలో ఏముందని కూడా చూసుకోలేదు వాళ్ళు. జస్ట్ ఆ పైన అమ్మ డైరీలో కొన్ని పేజీలు అని నేమ్ ఆ లైన్ని చూసుకుని వెంటనే కామెంట్ చేశారు. కామెంట్ చేసిన వెంటనే నేను ఇవాళ స్టార్ట్ చేశానండి, ఇలా పెట్టకూడదా అని తెలీదు నాకు, ఓకేనండి అని చెప్పి నేను రిప్లై ఇచ్చే లోపు నేను షార్ట్స్ సరేలే ఎందుకు మళ్ళీ నా సబ్స్క్రైబర్స్కి ఏదో ఒకటి చెప్పుకుందాంలే అని చెప్పి షార్ట్స్ నేను పెట్టిందే ఒక 2-3 షార్ట్స్ పెట్టాను. ఒక 10 డేస్ బ్యాక్ ఓన్లీ ఇంట్రడక్షన్ ఇచ్చాను తప్ప అసలు స్టోరీ గురించి ఏం చెప్పలేదు. నిన్నేమో ఓన్లీ అందులో ఉన్న క్యారెక్టర్స్ గురించి చెప్పాను అంతే, స్టోరీలోకి కూడా అసలు వెళ్ళలేదన్నమాట. 2 వీడియోస్ పెట్టాను. తర్వాత దీని గురించి మీ అందరికీ చెప్పచ్చులే, ఎందుకు నేను స్టోరీ చెప్పట్లేదని చెప్పచ్చులే అని చెప్పుకుని వీడియోస్ వెతుక్కుంటూ ఒక్కొక్కటి నేను డిలీట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందులో నేను ఏ స్టోరీ చెప్పానో 6 పార్ట్స్ 7 పార్ట్స్ పెట్టానో అందులో 3 పార్ట్స్ మాత్రమే కొద్దిగా లైట్గా స్టోరీ ఉంటుంది, ఒక 2-1 పేజ్ వరకు అని వెతుక్కునే లోపు వెంటనే నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందనమాట, మీకు ఇలాగ కాపీరైట్ స్ట్రైక్ పడింది అని. నేను వీడియోస్ తీసేస్తానన్న తర్వాత కూడా రవి మంత్రి గారు స్ట్రైక్ వేయటం, అంటే ఆయన వేశారో ఆయన టీం వేసిందో స్ట్రైక్ వేయటం నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆయన నాకు మెసేజ్లో కూడా ఏమని ఇన్ఫామ్ చేశారంటే, మీరు తీసే ఈ వీడియోస్ ఇలా పెట్టకూడదండి, తీసేయండి అని నాకు పెట్టారు. నేను ఓకే అండి అని పెట్టాను. అలా పెట్టిన తర్వాత ఆయన చెప్పిన తర్వాత కూడా మనం వీడియోస్ పెట్టినా ఉంచినా వాళ్ళు స్ట్రైక్ వేయొచ్చండి.
సరే అని చెప్పి తర్వాత కూడా స్ట్రైక్ వేయడం మాత్రం నాకు నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళవి పెద్ద పెద్ద ఛానల్స్, చిన్న చిన్న ఛానల్స్ ముందుకు రావటం చాలా కష్టమండి. ఎంత కష్టపడితే తప్ప 2 ఇయర్స్, 1 ఇయర్ పూర్తిగా ఫోన్తో కూర్చుని సెకండ్ ఇయర్లోకి అడుగుపెట్టి ఫస్ట్ శాలరీ తీసుకునే వరకు ఎంత కష్టం ఉంటుందో తెలుసు. ఇంకెప్పుడు ఫోన్తోనే ఉండాలన్నమాట. 24 అవర్స్ ఫోన్తోనే ఉండి వీడియోస్ తీసుకుంటూ మొత్తం కాన్సన్ట్రేషన్ దీని మీద పెడితే తప్ప ఫస్ట్ శాలరీ తీసుకోవడానికి చాలా కష్టం. ఇప్పుడిప్పుడే కొంచెం ఇంప్రూవ్ అవుతుంది కదా అనుకునే లోపు ఇలా ఒక స్ట్రైక్ వేశారనమాట. ఒకవేళ అతను స్ట్రైక్ వేయాలనుకుంటే ఆయన పెట్టిన అదే ఆయన ద్వారా నేను పెట్టిన వీడియోస్కి ఎన్ని వ్యూస్ ఉన్నాయి, అసలు వీడియో వెళ్ళిందా, నా ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ అని ఉన్నారు అది కూడా చూసుకోకుండా స్ట్రైక్ వేశారంటే మీరే ఆలోచించండి. కరెక్టే, ఆయన సొంత స్టోరీయే కరెక్టే, కాదనను నేను. కానీ చాలామంది పెట్టారు కదా, నా వీడియోనే నా ఛానల్లోదే ఎందుకు ఇలా చేశారనేది నాకు అర్థం అవ్వలేదు. సరేలేండి, ఇది కూడా మనకి ఒక గుణపాఠం లాంటిది అనమాట. అంటే మనకు తెలియని విషయం తెలిసింది కదా, ఓహో ఇలా పెట్టినా కానీ స్ట్రైక్ పడుతుంది, ఇలాంటివి కూడా పెట్టకూడదు అని మనకి అర్థమైందని నాకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. స్ట్రైక్ తీసేయమని అంటే స్ట్రైక్ తీసేయమని కాదు, నేను ఇన్స్టాగ్రామ్లో ఆయనకి మెసేజ్ చేశాను. మీరు చెప్పిన కొన్ని మాటలైతే నేను ఆయనకి మెసేజ్ చేశానమాట. దాన్ని ఆయన చూసో లేకపోతే నా వీడియోని ఆయన చూసో ఆ స్ట్రైక్ తీసేస్తారని అనుకుంటున్నాను. స్ట్రైక్ ఉండడం వల్ల నాకు పెద్దంత ఇబ్బంది ఏమీ లేదు. కానీ మళ్ళీ నెక్స్ట్ స్ట్రైక్ వెంటనే ఏ కారణం చేతనైనా అనుకోకుండా కొన్ని వీడియోస్ పెట్టేస్తాం కదండి, ఏ కారణం చేతనైనా పడుతుందేమో అని భయం అంతే. మనకి వరుసగా 3 స్ట్రైక్స్ వరకు టైం ఉంటుందిలేండి. కానీ ఏమీ చేయకుండానే అసలు చెప్పకుండానే మనం ఇంకా ఊ అనకుండానే స్ట్రైక్ వేయడం మాత్రం నాకు అసలు నచ్చనంటే నచ్చలేదు. మీరు ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, బోల్డ్ అని వీడియోస్ ఉంటాయి. వాళ్ళు పెట్టిన వీడియోస్కి నేను చెప్పిన మాటలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. వాళ్ళు చెప్పింది చూస్తే నేను చెప్పింది చాలా చిన్నదనే అనిపిస్తుంది మీకు. రవి మంత్రి గారు అనగానే ఆ బుక్ గురించి మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇప్పుడు మీకు వెతికినా కనిపించదులేండి, చాలా మటుకు నేను వీడియోస్ తీసేసాను కాబట్టి. దీనికన్నా ముందు చేపల కూర వీడియో పెట్టాను కదండి, అందులో అయితే మెన్షన్ చేస్తుంది. మళ్ళీ వీడియో అంతా తీసేస్తే నాకు ఇబ్బంది అని చెప్పి నేను ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే అందులో ఏమీ లేదు, కూర గురించి చెప్పాను కాబట్టి నేను. అందుకే నాకు ఆ పేరు, బుక్ పేరు మెన్షన్ చేయడం కూడా ఇష్టం లేదనమాట. అది దానివల్ల నేను ఆ స్టోరీ నేను 1 by 1 part కింద మొత్తం డీటెయిల్గా కాకుండా కొంచెం అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే, అంటే బుక్ అంతా చెప్పాలన్నా నా వల్ల కూడా కాదులేండి, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్దామని చెప్పి నేను స్టార్ట్ చేశాను అంతే. ఇన్స్టాగ్రామ్లో నా మెసేజెస్, నేను షార్ట్ వీడియోస్లో చెప్పిన మాటలు, నా వీడియో అక్కడ వరకు ఎలా వెళ్ళిందో ఈ వీడియో కూడా వెళ్ళి స్ట్రైక్ అయితే తీసేస్తారని అనుకుంటున్నాను. చూద్దాం మరి. అంటే స్ట్రైక్స్ అంటే ఈ రకంగా కూడా పడతాయని ఇప్పుడు నాకు అర్థమైందనమాట. బాగా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేసినా చేయకపోయినా అమౌంట్ పడుతుందండి. ఇలా చిన్న చిన్న ఛానల్స్కి మాత్రం వీడియోస్ పోస్ట్ చేస్తేనే పడుతుంది. అలా 2 మంత్స్కో 1 మంత్స్కో ఒక్కసారి అమౌంట్ వచ్చినప్పుడు ఇలాంటి స్ట్రైక్స్ పడితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందులో వ్యూస్ ఉన్నాయా లేదా, సబ్స్క్రైబర్స్ ఉన్నారా లేదా, అని చూసుకుని స్ట్రైక్ వేస్తే బాగుండేది అని నాకు అనిపించిందండి. నేను ఎప్పుడూ ఎవరి కంటెంట్ యూజ్ చేయలేదు ఇప్పటి వరకు. సరేలే, ఇంకా మనకు అర్థమైంది కాబట్టి మళ్ళీ రెగ్యులర్గా ఎప్పుడులాగే నార్మల్ వీడియోస్ ఎలా వస్తాయో అలాగే వస్తాయండి. ఈ స్టోరీ మాత్రం ఇక్కడితో నేను ఆపేస్తున్నాను అనమాట. మీరు కూడా చాలామంది యూట్యూబర్స్ కూడా ఈ వీడియో చూసే ఉంటారు. చూస్తున్నప్పుడు కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఇలాంటి రివ్యూస్ కూడా ఇచ్చినా చాలా కష్టం అండి, ఇవ్వకూడదు. మనం ఇచ్చిన రివ్యూ మంచికైనా చెడుకైనా ఇప్పుడు నేను చెప్పడం వల్ల ఇంకో నలుగురు కొనుక్కుని చూస్తారే తప్ప అది అతనికి ఏమీ ఇబ్బంది ఉండదు. రివ్యూస్ కూడా ఇవ్వకపోవడం మంచిది అనుకుంటున్నాను నేను. ఇచ్చినా సరే స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న చిన్న యూట్యూబర్స్ ఇది ఒకసారి చూసుకోండి. మీరు అయినా సెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మరి నాకే ఎందుకు వేశారో ఎవరైనా చెప్పారో నాకు అర్థం అవ్వలేదు. సరేలే, ఏదైనా అంతా మన మంచికే. చూసారు కదండి, చిన్న చిన్న యూట్యూబర్స్ ఇలా స్ట్రైక్స్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.